సరేనండి, రాత్రి
ఉమ్మ గొడ్డ పడింది,
ఏం బాగాలేదు లేరా అమ్మా.
గొడ్డ పడింది.
బాయ్ అని కాదని చెప్పకుండా బేబీ అని.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 నో అంటారు నా కొడక, చక్క నా కొడక.
ఓకేనండి, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎట్టకేలకి మేము నిన్న నుంచి రాత్రి నిన్న పది గంటల నుంచి రాజకుమారి ఇంకా పెయిన్స్ అని చెప్పేసి మొదలు పెట్టుకొని మళ్ళీ రాత్రి పది గంటల దాకా ఇంకా పెయిన్స్ అని అట్నే వస్తూ ఉన్నాయి పోతా ఉండే. అందుకని చెప్పేసి ఇంకా మన బ్లాగ్స్లో చూపించే కదా, ఇంకా ఎమ్మని అంబులెన్స్ పిలిపించుకోవడం, రావడం, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి తర్వాత ఇంకా అమ్మ నాన్న వాళ్ళు, మా తమ్ముడు, మా చెల్లెలు అందరూ ఏడే ఉన్నారు. ఇంకా మొత్తానికి అయితే మనకైతే రాజు అయితే సేఫ్ అండి. రాజు అయితే చక్కగా సేఫ్ అయింది. ఇంకా చక్కని బేబీ అయితే మనకైతే దేవుడు అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకా బేబీ అని కావాలని చెప్పేసి తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాము. మా తమ్ముడు ఇంకా నాకంటే చాలా హ్యాపీగా ఉన్నాడు వాడైతే. వీళ్ళందరూ బాగా ఎగురుతూ ఉన్నారు. ఇంకా మనం ముఠా కొట్టుకున్నాం కదా వినకొండలో, ఆ బ్యాచ్ కూడా పార్టీ ఏది మా మామ అని అడుగుతానే ఉన్నారు. ఇంకా ఈ రోజు పోయి దామ్ ధూమ్గా ఉంటుంది, మా తమ్ముడు ఛానల్లో ఉంటుంది ఆ సెలబ్రేషన్ చేసేదంతా చూడండి, సరేనా? మా డాడీ అయితే ఇంకా ఫుల్ హ్యాపీగా ఉండి ఆ మూల నుండి ఆనంద బాష్పాలు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ముఖ్యంగా
ఏ మేనత్త ఎత్తుకొస్తుందండి వాళ్ళని. మహేష్.
చూసారు కదా ఇంకా ఎట్ట జరిగిందో డెలివరీ అనేది అయితే. మా బావకైతే ఇంత అంత సంతోషం అయితే లేదండి. ఇంకా నార్మల్గా అయ్యేసరికి ఇంకా బేబీ సేఫ్ అనమాట, అలానే అక్కయ్య కూడా సేఫ్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే చాలా సంతోషంగా ఉన్నారండి. అలా సంతోషంగా ఉండి ఇంక మా బావ అయితే ఇంక బిర్యానీ ఇప్పించాడు. ఇంక మా అన్నయ్య కూడా ఆడే పని కాడ ఉన్నాడు కదండి వినుకొండలోనే. ఇంకా బావల కాడే పని చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే చెప్పాను కదండి ఇంకా ఏడ అసలు ఏం పనులు లేవు, గుచ్చుడాకు అవి మిరగాయలు వాటికి వెళ్తూ ఉన్నారు, సిమెంట్ పని తక్కువ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే మా అన్నయ్య కూడా అటే సిమెంట్ పనికి అయితే వెళ్ళాడండి. ఇంకా ఆడే వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అందరికైతే చిన్న పార్టీ అయితే ఇచ్చాడనమాట. ఇంకా బిర్యానీ అన ఇంకా అలానే నైటు పలావ్ అన చికెన్ కర్రీ చేశారనమాట. కదా ఆ వీడియో మా వదిన ఛానల్లో ఉండిద్దండి. ఇంకా అయితే మా బావ అయితే ఇంకా అసలు మామూలుగా సంతోషంగా లేడండి. ఇంకా అసలు ఇద్దరు సేఫ్గా ఉండి అలానే సంతోషం పట్టలేకపోతున్నాడు. ఇవాళకి కానీ టూ డేస్ కదా, ఇంకెళ్తే రేపు వెళ్ళొచ్చు మా అక్కాయి, సండే వెళ్ళిద్దండి. ఇంకా ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంది. నాకు నార్మల్ డెలివరీ, అలానే అక్కకి కూడా నార్మల్ డెలివరీ. కాకపోతే కొంచెం నాకు స్విచెస్ పడ్డాయి, మా అక్కయ్య పడలేదు. ఇంకా నే ఇంకా అది కాక మళ్ళీ మూడో కాన్పు కదండి, బ్లడ్ అంతా పోయి అదే నీరసంగా ఉండి ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి అయితే కొంచెం మా మా అక్కయ్య ఏదో ఒకటి తింటా ఉండాలి. ఫోన్ చేసి మాట్లాడాను, ఇంకా ఎలా ఉంది, బాగానే ఉంది. ఇంకా బుడ్డమ్మాయిని అడిగింది, బాగానే ఉంది అన్నాను. వీడియో కాల్ చేసింది, వీడియో కాల్ కూడా మాట్లాడిందండి మా అక్క అయితే. అంతా బాగానే ఉంది బుజ్జి అని అయితే చెప్పేసింది. ఇలా సండే స్పెషల్ అయితే మా ఇంట్లో ఏం చేసామనేది అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. బుడ్డి పిల్ల అయితే నిద్రపోతుంది కదా, మా నాయనమ్మ అయితే ఊపుతా ఉంది. సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి అదిగోండి, ఇది వచ్చేసి ఆనియన్ కర్రీ అనమాట. నేను మామూలుగా ఏం తినకూడదు అందుకని చెప్పేసి ఉల్లిపాయ ఉల్లిపాయతోనే కర్రీ చేశాను. టమాటా అసలు ఏం వేయకుండా కొంచెం చింతపండు ఉల్లిపాయ అనమాట. భలేగా ఉందండి, మా అమ్మ తింటా ఉంది. అసలు కూర చూసారా ఎంత చిక్కగా ఉందో, బాగుంది. ఇది చేశాను అనమాట. అలానే వీటిలోకి ఏంటంటే వేడి వేడిగా చపాతీలు కూడా చేశాను. ఇగోండి చపాతీలు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ అయితే చేయాలన్నమాట. చపాతీలు తినొచ్చు అన్నారండి, అందుకని చెప్పేసి ఇది చేశాను. దాంట్లో కర్రీ వచ్చేసి ఇది వండుకున్నానండి. ఇంక ఈ ఫుల్ వీడియో అయితే దీన్ని నెక్స్ట్ అయితే పెడతానండి, ఇంకెలా చేశాను అనేది అయితే ఆనియన్ కర్రీ, సరేనా? తప్పకుండా అయితే చూసేయండి. అంటే ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈ వీడియో తర్వాత అలానే ఆనియన్ కర్రీ అను అలానే చపాతీలు చేసింది అయితే మీకు పెడతాను. మీరేం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేము వచ్చేసి సండే ఇది చేసాము. ఇంకా మా వదిన కూడా కొంచెం బాగానే ఉందని చెప్పారండి. ఇంకేం చెప్పారంటే చెప్తాను. మా వదిన కూడా ఫోన్లో మాట్లాడుతుంది, వస్తే మీకు కంపల్సరీగా చూపిస్తాను. చర్చికి వెళ్ళిందంట, అంటే ఊరికి వెళ్ళిందండి మా వదిన అయితే. అంటే ఇంకేడుండి ఎందుకు మా అమ్మోళ్ళ దగ్గరికి వెళ్తాను అత్తమ్మ అని అడిగింది. ఇంకా ఇప్పుడన్నా పంపిపోతే ఎట్లా అని చెప్పేసి అయితే మా అమ్మ అయితే పంపించిందండి మా వదిన్ని. వెళ్తానంటే ఇంకో వాళ్ళ అమ్మోళ్ళకి ఫోన్ చేసి రమ్మంటే ఇంకో వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి తీసుకెళ్ళారు. ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది, అంత ఏం లేదు. మా అమ్మ అంది ఇంకేడు ఎందుకమ్మా వన్ మంత్ రెస్ట్ తీసుకో అని చెప్పింది. ఇంకా అసలు ఏం పని చేయకుండా వన్ మంత్ రెస్ట్ తీసుకో అని చెప్పింది. ఇంకా మా వదినకి అయితే కొంచెం పర్లేదు. ఇంకా టూ డేస్లో ఒంగోలు వెళ్తారంట. ఇంకా అది ఎందుకనేది అయితే మీకు చెప్తాను. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. మా బుడ్డిదాన్ని అయితే మీకు టూ డేస్లో చూపిస్తానండి. ఫేస్ కానీ మొత్తం కానీ రివీల్ చేస్తాను నీకు, ఎందుకంటే అప్పుడు బాగా వచ్చినప్పుడు బాగా చూపిస్తాడు. ఇంకా మా బుడ్డమ్మాయిని చూపిస్తాం, చూపిలేదని అయితే ఏం అనుకోవద్దండి. ఇంకా చూపిస్తాం, చూపించినాక ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? Bye bye.